చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇవి మార్కింగ్ చేసినవి హ్యాండ్ సూదితో వేసుకోవాలి, చిన్న సూది హ్యాండ్ సూదితో. ఇది మినహాయించి వర్క్ చూడండి.
ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది చూడండి జాగ్రత్తగా. ఈ డిజైన్ అనేది ఏంటో, ఎలా వచ్చింది ఏంటనేది మీరు పూర్తిగా చూడాలి. ఒక్కొక్క టాకా అనేది వేస్తే మంచిది, ఎందుకంటే అది కదలడం అనేది ఉండదు. కాకపోతే రెండు టాకాలు అనేది వేసినా కూడా బెటరే, కానీ రెండు రెండు పూసలు టాకా వేసినా కూడా బెటరే. ఎందుకంటే దీన్ని మించి మూడు మాత్రం దయచేసి వేయవద్దు, ఓకేనా? ఈ ట్రిక్ అనేది గుర్తుపెట్టుకోండి my dear friends. చక్కగా చేయండి, ఫినిషింగ్ అనేది వస్తుంది. చూసండి, ఇలా ఇలా మెల్లింగా చూపించేది ఎందుకంటే ఇది ఏంటంటే ఈ డిజైన్ అనేది కోమలి గారు నెల్లూరు నుంచి పంపించారు. ఈ డిజైన్ ఎలా వచ్చిందని నాకు స్పష్టంగా తెలియపరచండి అని చెప్పి వాట్సాప్ మెసేజ్ చేయడం వల్ల ఈ డిజైన్ అనేది చూపించడం జరుగుతుంది. జాగ్రత్తగా చూడండి my dear friends. ముందు అనేది ఏంటంటే ఫినిషింగ్ రావడానికి అవుట్లైన్ అనేది కుట్టండి. దేని విషయంలో? పూసల విషయంలో, ఓకేనా? అది పూసల విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా అవుట్లైన్ మాత్రం ముందే కుట్టుకోండి. కుట్టుకుంటే ఏముండిద్దంటే ఏ వర్క్ లోపల వచ్చినా ఆ అవుట్లైన్ ఫినిషింగ్ అనేది కవర్ చేసేస్తుంది, ఓకేనా? ముందు అనేది ఇలా మీరు వేసేసేయండి. నేను రెండు రెండు అనేది వేస్తాను, దానివల్ల కూడా నష్టం లేదు. ఒక్కటి వేసినా ఇంకా మంచిది, కదలదు, షేప్ వచ్చింది. అయినప్పటికీ కూడా తొందరగా కావాలంటే రెండు రెండు పూసలు అనేవి వేసుకుంటూ వెళ్ళొచ్చు. చూడండి, ఇలా వేసుకుంటూ వెళ్ళి ఈ కార్నర్ అనేది తిప్పాలి జాగ్రత్తగా. దానికన్నా ముందు my dear friends, వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి కావాలంటే డిస్క్రిప్షన్లో 8099158300కి WhatsApp SMS చేయండి. ఈ సూదులు ఎలాంటివి అంటే 20 రోజుల్లో వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇలాంటి సూదులు అనేవి మార్కెట్లో మీకు దొరకవు, ఎందుకంటే దీన్ని మించిన హై క్వాలిటీ సూదులు మార్కెట్లో లేవు. అది విషయం my dear friends. ఏంటంటే ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా చూడండి my dear friends. ఇక్కడ ఏంటంటే బీట్స్ అనేవి ఎలా ఉన్నాయి చూసారా ఫోటోలో ఎలా ఉన్నాయంటే, ఈ ఫర్ ఎగ్జాంపుల్గా గజిబిజిగా ఉన్నాయి. గజిబిజి అంటే ఎలా వెళ్తారు? ఈ కుట్టు అనేది ఇలా వేసి జాగ్రత్తగా ఒక కుట్టు అనేది ఇలా అనేది ఒక బీట్ అనేది వదిలేయండి. మళ్ళీ జస్ట్ ఇలా ఇలా వెళ్ళి ఇలా ఇంకోటి, ఎందుకంటే ఈ వర్క్ అనేది గజిబిజి లోపల ఉన్నది అంత వర్క్ అనేది బీట్స్ వర్కే. ఆ బీట్స్ వర్క్ అనేవి ఇలా. దీంట్లో ఏంటంటే my dear friends, ఇంకో విషయం కూడా చెప్పాలి. చైనా బీట్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. ఎందుకంటే చూడండి, ఇలా అనేది చక్కగా ఈ గజిబిజి అనేది వేసుకోండి. వేయంగానే ఏంటంటే మీకు ఈ బీట్స్ అనేవి ఫిల్లింగ్ అనేది అవుతుంది. ఇది బీట్స్ ఫిల్లింగ్ అంటారు, ఓకేనా? ఈ బీట్స్ ఫిల్లింగ్ అనేది ఇలా చక్కగా గజిబిజిగా చేస్తేనే ఈ సేమ్ మీకు ఎక్కడైతే మీకు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి.
ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా అక్కడ ఫోటోలో ఉందో అలా రావాలంటే ఇలా గజిబిజి చేయాల్సిందే వర్క్ అనేది. ఓకేనా? ఇలా ఒక్కొక్కటి చక్కగా వేసుకోండి. ఈజీ వర్క్ అనమాట, మీరు ఈజీగా చూడంగానే చేసేవచ్చు, పెద్ద సమస్య ఏం కాదు. చూడండి, ఇలా ఎటు పడితే అటు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకేనా? మళ్ళీ ఇలా కుట్ట అనేది వెళ్ళండి, వెళ్ళి ఆ కవర్ చేసుకుంటూ దాని మీద ఎక్కించుకుంటూ ఇలా అనేది రండి. చూసారు కదా, ఆ ట్రిక్ కూడా అర్థం చేసుకుంది. ట్రిక్ అంటే ఏంటంటే ఒక పక్క అంతా నిండిపోయిన తర్వాత ఇలా వెళ్ళిపోవడమే, ఈ సూత్తో ఇలా వెళ్ళిపోయి ఇటు నుంచి మొదలు పెట్టడమే, లేకపోతే అక్కడ ఎక్కడ ఉందో అక్కడ ఇలా వెళ్ళిపోవడం, మళ్ళీ అక్కడ అనేది నింపుకుంటూ వచ్చేయడమే. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది జర్దోసి అనేది ఇలా దాంట్లో పేష్ని అనేది ఉంది. పేష్ని అంటే ఏంటంటే ఇలా చూడండి, 1 2 ఇలా వచ్చి ఇలా అనేది క్రాస్ అనేది రావాలి. మీకు తెలుసు కదా, ఇది చూపించాను ఇంతకుముందు వీడియోలో కూడా. చక్కగా ఈ జర్దోసి చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని చక్కగా ఇలా అనేది వేసేయండి. ఇక్కడతో అయిపోయింది. నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దాం. చూడండి వర్క్లోకి ఇలా చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది వర్క్ అనేది తయారు చేయాలంటే ముందు ఇలా అనేది వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత నెక్స్ట్ అనేది ఇలా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అవుట్లైన్ అనేది డైరెక్ట్గా ఇలా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా లాంగ్ అండ్ షార్ట్ అనేది లాగాలన్నమాట. చూసారు కదా, ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఈ వర్క్ అనేది దీంట్లో అదే ఉన్నది, జాగ్రత్తగా చూడాలి my dear friends. ఇక్కడే మీరు ఈ వర్క్లో సక్సెస్ అయిపోతారు. ఈ వర్క్లో మీరు స్టాండర్డ్ రావాలంటే, ఈ వర్క్ అనేది మీకు తెలియాలంటే ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది కంపల్సరీగా మీరు మూవ్ అవ్వాల్సిందే. ఓకేనా? చూడండి, ఇక్కడ అనేది ఇలా మూవ్ అవ్వాల్సిందే. అయిన తర్వాత మళ్ళీ చూడండి, ఇక్కడ ఏం చేస్తాను చూడండి. ఇక్కడ చివరికి వచ్చిన తర్వాత కుట్టు అనేది ఈ రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత ఇక్కడికి మళ్ళీ వెనక్కి ఇలా వెళ్ళి ఇలా అనేది ఈ గ్యాప్ అనేది కవర్ చేసుకున్నాను. ఇలా పైకి వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఏం చేస్తాను, మళ్ళీ అక్కడ అనేది అలా వెళ్ళి మళ్ళీ ఇలా డైరెక్ట్గా చూసారు కదా, ఈ డైరెక్ట్ అనేది ఇలా ఆ గ్యాప్ అనేది చూస్తున్నారు, ఆ గ్యాప్ అనేది ఉండాలి. కావాలంటే జర్కన్ పెట్టుకోండి, లేదంటే నేను చేసే వర్క్ అనేది చేయండి. చూడండి, చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది దీంట్లో పెట్టి సింగిల్ థ్రెడ్ అనేది లాగారు. దాంట్లో సింగిల్ థ్రెడ్ అనేది షేడ్ అనేది లాగడం జరిగింది. ఓకేనా? ఈ సింగిల్ థ్రెడ్ అనేది ఇలా చక్కగా వేసేయండి. లేదు మనం జర్కనే వేసుకుంటాం, పూసలే పెట్టుకుంటాం ఒక లైన్ అనేది అంటే పెట్టుకోండి, పర్లేదు, అది కూడా లగ్జరీయే. ఇది ఏంటంటే ఒక లేటెస్ట్గా ఉంటుంది అనమాట. ఈ షేడ్ లాగడం వల్ల సేమ్ అనేది ఆ ఫోటోలో ఎలా ఉందో అలా వర్క్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? నేను నార్మల్గా అనేది నింపాను, ఇంకా నిండుగా వేయవచ్చు కావాలంటే, అలా కూడా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు అనేది ఇక్కడతో అయిపోయింది వర్క్ అనేది. చూడండి, ఇక్కడతో ఈ వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ చూపిస్తాను.
చూడండి, స్ట్రైట్గా ఇది సెంటర్ నుంచి ఇలా అనేది షేడ్ లాగాలి, అదే నీట్గా వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక పక్క నుంచి రెండు వైపులు లాక్కుంటూ వెళ్తారు. అలా వెళ్ళొద్దు, ఇలా వెళ్ళండి. డైరెక్ట్ అనేది షేడ్ అనేది ఇటు నుంచి ఇలా వెళ్ళండి. కొంచెం సగం లాగుతారు షేడ్ అనేది, నేను ఫుల్ అనేది లాగుతున్నాను, అర్థమైంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా సగం అనేది ఇలా కింద నుంచి కొంచెం కొంచెం లాగుతారు, అర్థమైందా? అలా కాకుండా నేను ఫుల్గా లాగుతున్నా. ఫుల్ అంటే కొంచెం పైకి లాగి షేడ్ అనేది కొంచెం ఇలా లాంగ్ అండ్ షార్ట్ లాగా కూడా లాగవచ్చు, లేదంటే డైరెక్ట్గా అనేది కూడా లాగవచ్చు. ఈ షేడ్ అనేది లాగడం అనేది ఈ వర్క్లో అనేది చాలా ముఖ్యమైన వర్క్ కాబట్టి చూస్తున్నారు కదా, ఇలా అనేది వేసేయండి. సింగిల్ థ్రెడ్తోనే వేయాలి, సింగిల్ థ్రెడ్డే యూజ్ చేస్తున్నాను. చూసారా, ఇలా ఇటు చూసారా, ఇలా ఒకవైపు అనేది బాగా లాగేయాలి షేడ్ అనేది. చూసారా, ఇలా ఇలా ప్రతిదీ కూడా షేడ్ అనేది లాగేస్తే అప్పుడు అనేది లుక్ అనేది ఆటోమేటిక్లీ వర్క్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, సగం షేడ్ అనేది లాగి ఉంది దాంట్లో, ఆ డిజైన్లో సగం షేడ్ అనేది నేను లాగలేదు, సగం షేడ్ అనేది ఇప్పుడు లాగుతున్నాను చూడండి. లైట్ లైట్గా లాగితే సగం షేడ్ అంటారు దాన్ని. ఓకేనా? అలా లాగొచ్చు, కాదంటే ఫుల్ అనేది లాగేయండి. ఫుల్ అనేది లాగితే దాంట్లో కలిసిద్ది అనమాట బాగా. ఓకేనా? ఈ ట్రిక్ కూడా తెలుసుకోండి my dear friends. మీకు ఎలా కావాలో అలా అనేది మీరు లాగండి. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది.
ఫ్రెండ్స్
చూశారు కదా ఎలా ఫోటోలో ఉందో సేమ్ అనేది అలాగే వచ్చింది వర్క్ అనేది. ఈ ఫ్లవర్ అనేది ఇలాగే వేసుకోవాలి, నీట్గా ఇలా అనేది చేసుకోండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, పూర్తిగా మీకు తెలుస్తుంది. ఇలా అనేవి ప్రతిదీ కూడా షేడ్ అనేది లాక్కోండి. ప్రతిదీ ఈ వర్కే కాదు, ఎన్నో రకాలుగా చేయవచ్చు ఇలాంటి వర్కులు అనేవి. చూశారు కదా. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఎవరైతే ఈ మగ్గం వర్క్ కోర్స్ ఏంటి అంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు పూర్తి స్థాయిలో, అంటే మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే కంప్లీట్గా మగ్గం కోర్స్ అనేది ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్సు, 14,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ కోర్సులో బయట ఎంతోమంది వేల వేల రూపాయలు, 20,000 30,000 ఖర్చు పెట్టుకుని కూడా బయట రాని వాళ్ళు ఇక్కడ సక్సెస్ఫుల్గా వర్క్ అనేది నేర్చుకుంటున్నారు. ఈ కోర్సు అనేది ఈ రోజున 70% ఆఫర్ పెట్టారు. దాంతోపాటు పూర్తి మెటీరియల్, మగ్గం వర్క్కు సంబంధించిన పూర్తి మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. 70% ఆఫర్ మాత్రమే కాకుండా మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అయితే మీకు ఏదైతే మీకు స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుందో ఈ నెంబర్కి మీరు డెమో అని చెప్పి మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఈ నెంబర్కి వాట్సాప్లో మీరు డెమో DEMO demo అని చెప్పి మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు మేము ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం. ఫ్రీ డెమో వీడియోస్ అంటే ఈ కోర్సుకు సంబంధించినటువంటి ఫ్రీ డెమో వీడియోస్ అనేవి పంపిస్తాం. అది ఒక్కసారి చూడండి. చూస్తే ఈ కోర్సుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అక్కడ తెలిసిపోతాయి మొత్తం. అవి చూసిన తర్వాత అంటే మీరు వాట్సాప్లో డెమో అని చెప్పి పెడితే మేము ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం మీకు. అక్కడ డిస్ప్లే అయ్యేటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం. ఫ్రీ డెమో వీడియోస్ పంపించిన తర్వాత మీరు క్లియర్గా చూడండి. వాటిని క్లియర్గా చూసిన తర్వాత మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అదే నెంబర్కి కాల్ చేయండి. డెమోస్ చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అదే నెంబర్కి కాల్ చేయండి. ఇంకా పూర్తి వివరాలు అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.